సంస్కారము అనేటటువంటి మాట అన్నిటికన్నా చాలా గొప్పది. ఏ కారణము చేత సంస్కారము లోపల ఏర్పడుతుందో ఆ కారణమే జీవితము తరించడానికి కారణమవుతుంది. మనసు పొందేటటువంటి అధ్యవసాయమునకు సంస్కారం అని పేరు. ఆ సంస్కారము కేవలము చదువు వలన ఏర్పడుతుంది అంటే చెప్పడం చాలా కష్టం. అలా అయితే వేదాలన్నీ చదువుకుని ఘనపాఠి అయినటువంటి రావణాసురుడికి మంచి బుద్ధి కలిగిందా? కష్టం. తపస్సు చేసిన మారీచుడికి కలిగిందా? అంతమంది మహర్షులు వచ్చి చెప్తే వినగలిగిన అదృష్టం ఉన్న దుర్యోధనుడికి కలిగిందా? విదురుడు పక్కనే కూర్చుని అన్ని చెబితే చదువుకోగలిగిన వాడు, రాజపదవిలో ఉన్నవాడు, తెలుసుకోగలిగిన వాడు ధృతరాష్ట్రుడికి కలిగిందా? కలగలేదు. ఆ మంచి బుద్ధి కలగాలి అంటే సంస్కార వైభవము కలగాలి. సంస్కార వైభవము లోపల ఉందనుకోండి, సంకల్పములు ఉత్తమమైనవి జనిస్తాయి.